హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి oats తో హెల్దీ రెసిపీ చూపించబోతున్నానండి. దీనికోసం 1 కప్ oats ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ తీసుకోవాలండి. 3 కప్పుల వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 to 5 minutes వరకు oats ని కుక్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. కలుపుతూ ఉండాలండి, లేదంటే oats అడుక్కు పట్టిపోతాయి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. వీటిని చల్లారనివ్వాలి. Oats చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి చియా సీడ్స్, sabja సీడ్స్ నానబెట్టి 1 స్పూన్ తీసుకుంటున్నానండి. 3 స్పూన్స్ పెరుగు తీసుకుంటున్నాను. ఇప్పుడు 1 కప్ మిల్క్ తీసుకుంటున్నాను. ఇప్పుడు 1 స్పూన్ హనీ తీసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎక్కడ ఏమాత్రం ఉండలు లాంటివి లేకుండా అన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, అంతా కలిసిపోయాయి కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బనానా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన జీడిపప్పులు ఒక 10 వరకు తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాదం పప్పులు ఒక 15 వరకు తీసుకున్నానండి. వీటిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు గ్రీన్ బెర్రీస్ ఒక 10 వరకు తీసుకొని యాడ్ చేస్తున్నానండి. ఓకేనండి, ఎంతో హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది, వెయిట్ లాస్ కూడా అవుతారండి. ఈ oats ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానైనా తీసుకోవచ్చు, ఆఫ్టర్నూన్ లంచ్గానైనా తీసుకోవచ్చు, ఈవినింగ్ డిన్నర్ లాగైనా తీసుకోవచ్చండి. oats లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వలన కడుపు నిండినట్టు అనిపించి ఈజీగా డైజెషన్ కూడా అవుతుందండి. ఓకేనండి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి ఒక మంచి రెసిపీ రెడీ అయింది కదండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.